హెచ్ఐవి ఎయిడ్స్ పై ఐఈసీ ప్రచార కార్యక్రమంలో భాగంగా palnadu జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆదేశాల మేరకు జిల్లా ఎయిడ్స్ నివారణ నియంత్రణ సంస్థ మార్గదర్శకత్వంలో రీడ్స్ టార్గెటెడ్ ఇంటర్వెన్షన్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో దుర్గి కస్తూరిబా గాంధీ గిరిజన బాలికల గురుకుల విద్యాలయం అండ్ జూనియర్ కాలేజీ నందు అవగాహన కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మూడవ theme risk perception and promotion of services in H I V AIDS prevention and control పై విద్యార్థులకు అవగాహన కల్పించారు. రీసోర్స్ పర్సన్గా ఎస్ఓ ఆకుల ఆశాజ్యోతి విద్యార్థులకు రిస్క్ ఫ్యాక్టర్స్, నివారణ చర్యలు, అలాగే ప్రభుత్వ ఆరోగ్య సేవలైన ఐసీటీసీ, ఆర్ట్ సెంటర్లు, స్టీ క్లినిక్స్ గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి సపోర్ట్ పర్సన్గా reads N G O outreach worker Nagaraju, ASHA worker Malika, P R educator Sunitha Kumari సహకారం అందించారు. విద్యార్థులు చురుగ్గా చర్చల్లో పాల్గొని సందేహాలు నివృత్తి చేసుకున్నారు. ఐఈసీ మెటీరియల్స్ ప్రదర్శించి ముఖ్యమైన సందేశాలను మరింత బలపరిచారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో అపోహలు తగ్గి తొందరగా ఆరోగ్య సేవలు పొందే అలవాటు పెంపొందించడమే కాకుండా సమాజంలో హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో యువతను భాగస్వాములుగా చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. అవగాహన కార్యక్రమంలో విద్యాలయ బాలికలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వ్యాధి నిరోధక శక్తిని తగ్గించే ఒక వైరస్. ఇప్పుడు మనకు జలుబు చేసిందమ్మా ఎగ్జాంపుల్, నువ్వు ట్యాబ్లెట్ వేసుకున్నా వేసుకోకపోయినా ఒక రెండు రోజులకో మూడు రోజులకో వారానికో పది రోజులకో తగ్గిపోతుంది.
గణేష్ దట్టిందా
ఎందుకు అమ్మా? ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది మన బాడీలో. ఆ ఇమ్యూనిటీ పవర్ని హెచ్ఐవి అనే క్రిమి తగ్గిస్తూ ఉంటుంది. ఎయిడ్స్ అంటే అక్వైర్డ్ ఇమ్యూనో డిఫిషియన్సీ సిండ్రోమ్.
వీడియో తీయాలా?
మానవులోని వ్యాధి నిరోధక శక్తిని తగ్గించి అనేక వ్యాధులకు గురి చేస్తూ ఉంటుంది. హెచ్ఐవి ఫస్ట్ స్టేజ్, ఎయిడ్స్ రెండో స్టేజ్. అంటే అనేక వ్యాధులు. ఎగ్జాంపుల్ దగ్గు, జ్వరం, విరోచనాలు, చర్మ వ్యాధులు, టీబీ, కళ్ళు కనపడడం కనపడకపోవడం, కిడ్నీ మీద ఎఫెక్ట్ పడతా ఉంటుంది. ఇలాగా ఇలాగా అనేక వ్యాధుల సమూహాన్ని ఎయిడ్స్ అంటారు. అది సెకండ్ స్టేజ్ అది. అమ్మా హెచ్ఐవి నాలుగు మార్గాల ద్వారా వస్తుంది. మీకు కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోవాలి. సరే, ఒకటి మా
వీడియో తీయాలా? అవసరం నాకు కొంచెం వీడియో.
ఒకటి, సురక్షితం కాని లైంగిక సంబంధాల వల్ల.
అది తర్వాత చెప్తాం, మేడం గారు చెప్తారు.
రెండు, సురక్షితం కాని సూదులు, సిరంజీలు.
సురక్షితం కాని సూదులు సిరంజుల వలన అంటే ఇప్పుడు మనకి మా చిన్నప్పుడు ఉండే అమ్మా అర్థమవుతుందా? హెచ్ఐవి సోకిన తల్లి నుండి బిడ్డకు సోకే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు మనకి ప్రెగ్నెంట్ అవ్వగానే మూడో నెల నుంచి ఐసిటిసి పరీక్ష చేస్తున్నారు, అన్ని పరీక్షలు చేస్తున్నారు. ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్ అయితే తల్లి ఆమెకి తల్లి బిడ్డకి రాకుండా మెడిసిన్ ఇస్తున్నారు. ఐడియా ఉందా? ఏ గ్రూప్ మీరు ఇద్దరు?
బైపీసీయా? ఈ నాలుగు ప్రధాన మార్గాలు. ఫస్ట్ ఒకటి ఉంది, లైంగిక సంబంధాల వలన, సురక్షితం కాని లైంగిక సంబంధాల వలన అనేది లాస్ట్లో మేడం గారు చెప్తారు, వినండి. మూడు చెప్పేశానులేమ్మా. ఎయిడ్స్, ఎయిడ్స్ గురించి చెప్పాను మీకు. అక్వైర్డ్ ఇమ్యూనో డిఫిషియన్సీ సిండ్రోమ్, మానవులోని వ్యాధి నిరోధక శక్తిని తగ్గించే అనేక వ్యాధులకు గురి కావడం. టీబీ లక్షణాలు ఏమన్నా ఐడియా ఉందా? టీబీ లక్షణాల గురించి ఉందమ్మా?
కళ్ళబడి.
తెలిస్తే చెప్పండి.
తెలుసా? టీబీ లక్షణాలు అంటే ఇప్పుడు
రెండు వారాలు దగ్గు, రెండు వారాలు జ్వరం, అధిక బరువు తగ్గిపోవటం,
కళ్ళబడి.
అకస్మాత్తుగా బరువు తగ్గడం, ఈ నాలుగు లక్షణాలు ఉంటాయండి ఈ టీబీ లక్షణాలు.
బరువు తగ్గడం,
ఇది సెకండ్ స్టేజ్ అండి. H I V first stage,
ఆకలి మందగించడం, ఇవన్నీ ఉన్నప్పుడు.
AIDS second stage. AIDS వచ్చిందంటే ఒక రెండు మూడు సంవత్సరాలు.